పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని గిల్గిట్ బాల్టిస్తాన్లో ఉన్న కారకోరం హైవేను స్థానికులు మూడో రోజు దిగ్బంధించడంతో పాక్ చైనా మధ్య వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ సంకీర్ణ సర్కార్పై తీవ్ర ఆగ్రహంతో ఉన్న వేలాది మంది గిల్గిట్ బాల్టిస్తాన్ నివాసితులు వీధుల్లోకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ Karakoram highway China Pakistan economic corridor CPECలో కీలకమైన మార్గం కావడం గమనార్హం. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని PMLN సహా పలు రాజకీయ పార్టీల మద్దతుతో నడుస్తున్న పాక్ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వాణిజ్య విధానాలకు వ్యతిరేకంగా గిల్గిట్ బాల్టిస్తాన్కు చెందిన దిగుమతిదారులు, ఎగుమతిదారులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పాక్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలను వారు దోపిడీ, ఆర్థిక హత్యగా అభివర్ణిస్తున్నారు. హుంజా, గిల్గిట్, ఇతర సమీప పట్టణాల వ్యాపారులు, ప్రజలు కూడా నిరసనకారులకు మద్దతుగా ఆందోళనకు దిగారు. గిల్గిట్ బాల్టిస్తాన్లోని గుల్మత్ నగర్లో నిర్వహించిన ధర్నాలో వేలాది మంది నిరసనకారులు పాల్గొన్నారు. పాకిస్తాన్ మీడియా వెల్లడించిన దాని ప్రకారం తమ డిమాండ్లు నెరవేరే వరకు చైనా పాక్ హైవేను దిగ్బంధిస్తామని ప్రజలు తేల్చి చెబుతున్నారు. ఈ క్రమంలోనే PMLN పార్టీకి చెందిన స్థానిక నాయకుడు జావేద్ హుస్సేన్ మాట్లాడుతూ తన సొంత పార్టీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నిరసనకారుల డిమాండ్లు పరిష్కరించడానికి చిత్తశుద్ధితో లేదని అంగీకరించారు. గిల్గిట్ బాల్టిస్తాన్ అసెంబ్లీ మాజీ సభ్యుడైన హుస్సేన్ పార్లమెంట్లో ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం వివక్షను ఎదుర్కొంటుందని ఆరోపించారు. అయితే ప్రస్తుతం POKలో ఆందోళన చేస్తున్న నిరసనకారులు పలు డిమాండ్లు చేస్తున్నారు. పోర్టులో నిలిచిపోయిన సరుకులను వన్ టైం అమ్నెస్టీ పథకం ద్వారా తక్షణమే క్లియర్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. రోజురోజుకు పెరిగిపోతున్న నష్టాలను ఇక తాము భరించలేమని వారు తేల్చి చెప్పేశారు.